రానున్న కొత్త అమావాస్య ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు సంపూర్ణ సూర్యగ్రహణం. ఎన్నో ఏళ్ల తర్వాత రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణంగా ఏర్పడబోతోంది. మరి ఈ గ్రహణం మన భారతదేశానికి ఉందా? పట్టు విడుపు సమయం ఏంటి?
గర్భిణీ స్త్రీలు.
జాగ్రత్తలు అయితే తీసుకోవాలా? ఆ నియమాలన్నీ కూడా అందరం పాటించాలా? అలాగే ఉగాది ముందు రోజైన ఈ కొత్త అమావాస్యకి ఈ గ్రహణం వల్ల మనము ఈ ఇంటిని కానీ పూజా గది కానీ ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అందులో ఈసారి ఏప్రిల్ ఎనిమిది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనకి అమావాస్య, కొత్త అమావాస్య. ఆ రోజు సోమవారం కలిసి రావటం వల్ల ఆ అమావాస్యని ఎంతో ప్రత్యేకంగా సోమవతి అమావాస్యగా పిలుస్తూ పూజలు అయితే చేసుకుంటూ ఉంటాం. మరి అటువంటి రోజు ఈ రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడటం వల్ల మనం పూజలు చేసుకోవచ్చా? ఎటువంటి నియమాలు పాటించాలి? అలాగే ఇక్కడ కామెంట్ కూడా పెట్టాను చూడండి, ఒకళ్ళు అడిగారు, పూజా వస్తువులు అంటే కొత్త అమావాస్యకి కానీ ఉగాదికి కానీ కావాల్సిన పూజా వస్తువులు మనం ముందుగా తెచ్చుకోవచ్చా? ఈ గ్రహణం వల్ల అవన్నీ మనకి తిరిగి మళ్ళీ పూజకు ఉపయోగించుకోవచ్చా? మరి గ్రహణం మనకుందా అని అడిగారు కదండి. అడిగిన వాళ్ళకే కాకుండా గర్భిణీలు కూడా ఈ గ్రహణం వల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పూర్తి వివరంగా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనకి సంపూర్ణ సూర్యగ్రహణం. గ్రహణము అంటే సహజంగా మనం ఆ గ్రహణం టైంలో ఇల్లు వాకిళ్ళు అనేవి గ్రహణం తర్వాత శుభ్రం చేసుకోవడం, గ్రహణం టైంలో ఎటువంటి ఆహార పదార్థాలు తినకపోవటం, గర్భిణీలు తగు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరిగా చేస్తూ ఉంటాం. ఆ సమయంలో ఏవైనా దైవనామ స్మరణ మాత్రమే చేసుకుంటూ ఉంటాం. పూజలు అనేవి గ్రహణం తర్వాత ఇంటిని పూజా గదిని తప్పనిసరిగా శుభ్రం చేసుకొని మనం పూజనే చేసుకుంటాం. మరి అందులో ఈసారి ఏప్రిల్ ఎనిమిది అనేది మనకి కొత్త అమావాస్య, అలాగే మరుసటి రోజు మన తెలుగు నూతన సంవత్సరాది ఉగాది. మరి ఆ ఉగాదికి ఈ గ్రహణ నియమాలు పాటించాలనంటే ముఖ్యంగా మనకు వచ్చేసి ఈ గ్రహణం అనేది మనకి లేదు. అంటే పట్టు విడుపు సమయాలు చెప్తాను చూడండి. ఈ సూర్యగ్రహణం అనేది ఈసారి మన ఇండియాకి లేదు, కొన్ని ప్రాంతాలని కొన్ని దేశాల వారికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ నియమాలు ఏవి కూడా మనం పాటించిన అవసరం లేదు. అంటే ఇంటిని శుద్ధి చేసుకోవడం కానీ, తినే పదార్థాల మీద దర్భపులను వేయటం కానీ ఇటువంటివి ఏవి కూడా చేసుకోక్కర్లేదు. అయితే సహజంగా గ్రహణం ముందుకు కానీ తర్వాత కానీ మనం పట్టు విడుపు స్నానాలు చేయడం, దేవుడు పూజా గదిని శుభ్రం చేసుకోవడం, పూజా వస్తువులు క్లీన్ చేసుకోవడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాం. అటువంటివన్నీ కూడా ఉగాది కొత్త అమావాస్యకి ముందుగానే చేసుకోవాలి. అంటే కొత్త అమావాస్య రోజు కూడా ఇల్లు దులపటం కానీ పూజా గదిని శుభ్రం చేయడం కానీ కాకుండా అమ్మవారి పూజకి ప్రత్యేకమైన ఏర్పాటు చేసుకుంటూ ఉగాది రోజు అందులో మనకి లలితా నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి కాబట్టి ఏర్పాట్లన్నీ కూడా ముందుగానే చేసుకోవచ్చు. ఎటువంటి గ్రహణ శుద్ధి కానీ గ్రహణ నియమాలు కానీ మనం పాటించిన అవసరం లేదు. పట్టు సమయం వచ్చేసి ఈ గ్రహణము రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు పడితే విడుపు సమయం వచ్చేసి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి. ఈ టైం అనేది మనకి రాత్రిలు కాబట్టి మనకి ఎటువంటి దోషము ఉండదు. అలాగే ముఖ్యంగా మనకి సూర్యగ్రహణం లేదు కాబట్టి ఈసారి ఎటువంటి నియమాలు పాటించక్కర్లేదు. అంటే ఆహార పదార్థాల మీద దర్భపుల్ల వేయటం, పట్టు విడుపు స్నానాలు చేయటం, అయిన తర్వాత గ్రహణం అయిన తర్వాత ఇంటిని కానీ పూజా గదిని కానీ శుద్ధి చేసుకోవటం, పూజా వస్తువులు కడుక్కోవటం ఇవేవి కూడా మనం చేయనవసరం లేదు.
అయితే ముఖ్యంగా గ్రహణం అనేది కొంతమందికి అంటే కొన్ని రాసుల వారు ఆ గ్రహణం ఉంటుంది అనుకున్న వాళ్ళైతే కనుక వాళ్ళ దోషాల ప్రకారం మరుసటి రోజు మీరు చక్కగా పూజ అయితే ఇంట్లో మామూలుగా ఉగాది కాబట్టి మనం పూజ అయితే చేసుకుంటాం కదా, ఆ పరిహారం సరిపోతుంది. ఎవరికైనా దానాలు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. అయితే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి లేదు కదా అని చెప్పి సాధ్యమైనంత వరకు ఆ టైం పడుకునే టైం, మనందరం కూడా నైట్ పూట నిద్రపోయే టైం కాబట్టి ఎక్కువ రెస్ట్ తీసుకోవటం, వారి వారి ఇష్ట దైవాన్ని స్మరించుకుంటే సరిపోతుంది. అది మనం గ్రహణం లేదు కదా అని చెప్పి అజాగ్రత్తగా మాత్రం ఉండకుండా వాళ్ళ వాళ్ళ పనులు నెమ్మదిగా చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకుంటూ గర్భిణీలు అయితే చక్కగా ఉండొచ్చు. సాధ్యమైనంత వరకు నిద్రపోయే టైం కాబట్టి ఏదైనా దైవనామస్మరణ చేయడం మంచిది. కానీ ఆ టైంలో చా చాకుతో కట్ చేయడం కానీ అలాగే ఏదైనా తుంచడం కానీ అటువంటివి చేయకుండా ఉంటేనే మంచిది, అది మన వాళ్ళైనా సరే. అయితే మన దేశస్తులు వేరే దేశాల్లో ఉంటే అంటే ఎక్కడైతే గ్రహణం ఉందో అటువంటి దేశస్తులు మాత్రం ఆ గ్రహణం కనబడుతూ అంటే మన వాళ్ళు వెళ్ళి అక్కడ ఉంటూ ఉంటారు కాబట్టి ఈ నియమాలు పాటించేవాళ్ళైతే కనుక పట్టు విడుపు స్నానం చేయడం, గ్రహణం టైంలో ఆ రేస్ అనేవి ఆ గదిలో వాళ్ళు పడుకున్న గదిలో పడకుండా చూసుకోవడం, కర్టెన్స్ కానీ అటువంటివి వేసుకొని చూడటం, క్లోజ్గా రూమ్ను ఉంచుకోవటం. అలాగే కొంచెం ప్రెగ్నెంట్ లేడీస్ ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని ముందుగానే సాధ్యమైనంత వరకు తినటం, ఆ గ్రహణ సమయం ఏదైతే ఉందో ఆ సమయం కూడా అన్ని గంటలు కాస్త దైవనామస్మరణ చేసుకుంటూ పడుకొని ఉండటం, ఎక్కువగా చాకుతో కట్ చేయడం కానీ తుంచడం కానీ ఆకులు తుంచడం కానీ ఏదైనా కట్ చేయడం కానీ అటువంటి పనులు అనేవి గ్రహణం ఏ దేశంలో ఉందో ఆ దేశంలో మన వాళ్ళు ఎవరైనా నియమాలు పాటించే వాళ్ళు ఉంటే కనుక అటువంటివి చేయకుండా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మన వాళ్ళైతే మాత్రం ఇండియన్స్ అయితే మాత్రం ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో వాళ్ళందరూ యథావిధిగా వాళ్ళ పనులు చేసుకోవచ్చు. మనకి ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఏమీ లేదనమాట. కాకపోతే ప్రెగ్నెన్సీ అనేసరికి సాధ్యమైనంత వరకు మనం ఎక్కువ రెస్ట్లో ఉండటం మంచిది కాబట్టి బేబీకి కానీ మదర్కి కానీ కాబట్టి మీ మీ ఆహారం అనేది లిమిటెడ్గా తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ మీరు ఏదైనా అమ్మవారి స్తోత్రాలు కానీ స్వామివారి నామాలు కానీ అటువంటివి చదువుకుంటే పడుకునేంత వరకు సరిపోతుంది. ఆ తర్వాత మనకి నిద్ర టైమే కాబట్టి అర్ధరాత్రి ఒంటి గంట ఒకటిన్నర వరకు కూడా ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు కూడా మన గ్రహణం ఉంది. ఆ టైం మనకి నిద్రపోయే టైం కాబట్టి హ్యాపీగా మీరు పడుకోవచ్చు. కాబట్టి ఎటువంటి నియమాలు అయితే మనం ఏమి ప్రత్యేకంగా విడివాళ్ళం కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ మనం పాటించిన అవసరం లేదు. అయితే ఇంటిని పూజా గదిని ఎందుకు శుభ్రం చేసుకోవాలి అని అంటే ఇది గ్రహణం తాలూకు శుభ్రం కాదు. మనం ఉగాది అనగానే కొత్త అమావాస్య అనగానే ఒక పండగగా చేసుకుంటాం. మనకి తెలుగు నూతన సంవత్సరాది ఉగాది కాబట్టి ఈ ఉగాదికి ముందుగానే కొత్త అమావాస్య రోజు కూడా ఇంటిని శుభ్రం చేసుకోకండి. సహజంగా కొంతమందికి ఈ గ్రహణాలన్నా లేదా అమావాస్య తర్వాత ఇల్లు శుభ్రం చేసుకునే ఆనవాయితీ ఉంటుంది. కానీ మనకి కొత్త అమావాస్య ఏంటంటే మరుసటి రోజే ఉగాది, కొత్త అమావాస్య ఇటు గ్రామ దేవతను కానీ అలాగే ఆ రోజు ఎంతో విశేషంగా సోమవతి అమావాస్య కాబట్టి పూజ చేసుకునే రోజులు కాదా, అందుకని చెప్పి కొత్త అమావాస్య రోజు ఇల్లు బూజులు దులపడం కానీ ఇంటిని శుభ్రం చేసుకోవడం కానీ పూజా గదిని శుభ్రం చేసుకోకుండా మీరు ముందుగానే ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకుని ఈ పూజకి ఏర్పాట్లు అయితే చేసుకోవచ్చు. అందులో ఉగాది రోజు నుంచి మనకి చైత్ర నవరాత్రులు, లలితాదేవి నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి. ఎవరైనా అమ్మవారి నవరాత్రులు చేయాలనుకున్న వాళ్ళైతే మళ్ళీ మధ్యలో మనం ఇల్లు శుభ్రం చేసుకోవడం కుదరదు కాబట్టి పూజా గదిని కానీ కదిలించడానికి అవ్వదు కాబట్టి అటువంటి వాళ్ళందరూ ముందుగానే మీరు ఇదంతా కూడా శుభ్రం చేసుకొని ఈ విధంగా పటాలని కానీ మీరు అలంకరించి పెట్టేసుకుంటే ఈ తర్వాత గ్రహణం ఉన్నా కూడా ఆ రోజు మనకి లేదు కాబట్టి గ్రహణం తాలూకు నియమాలు ఏమీ పాటించం కాబట్టి యథావిధిగా అదే చిత్రపటాలకి మనం పూజ కూడా చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న నియమాలు అనేవి మనం గ్రహణం ఉన్నా లేకపోయినా ఒక కొత్త పండగ, కొత్త అమావాస్య, సోమవతి అమావాస్య, మరుసటి రోజు నుంచి ఉగాది కాబట్టి మన ఇంటిని అందంగా అలంకరించుకునే ప్రాసెస్లోనే ముందుగానే చక్కగా దేవుడి పటాల్ని అన్ని శుభ్రం చేసుకోవచ్చు. మీరు ఏదైనా విగ్రహాలు తోమాలి అనుకుంటే ముందుగానే అన్ని సిద్ధ సిద్ధం చేసుకోవడం, కుందులు కానీ అటువంటివి ఏదైనా పూజా వస్తువులు రెగ్యులర్గా వాష్ చేసుకునేవంటే అవన్నీ వాష్ చేసుకోవటం కానీ, ఈ విధంగా పటాల్ని అలంకరించుకోవడం కానీ ఇవన్నీ ముందుగానే చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా దేవుడి పటాలని శుభ్రం చేయాలి అని అంటే ఉదయం వేళలో చేసుకోవచ్చు. మిట్ట మధ్యాహ్నం అంటే మరీ ఒంటి గంట రెండు అలా మిట్ట మధ్యాహ్నం కాకుండా పదకొండు పదకొండున్నర లోపల దేవుడి పటాలను శుభ్రం చేసుకోవటం, లేదా మళ్ళీ సాయంత్రం కొంచెం మూడు మూడున్నర దాటిన తర్వాత లైట్లు వేయక ముందు, అంటే సాయం సంధ్యా సమయంలో కాకుండా, అసలు సంధ్యా సమయం అంటే మనం దీపం పెడితే ఇంటికి చాలా మంచిదని అంటారు. దీపం పెట్టే సమయంలో దేవుడి పటాలను తీసేసి క్లీన్ చేస్తే మంచిది కాదు కాబట్టి మనం మూడు మూడున్నర నుంచి మళ్ళీ మనం సాయంత్రం ఐదు లోపల ఆ విధంగా పటాలను శుభ్రం చేసుకోవచ్చు. లేదా ఇత్తడి విగ్రహాలు ఉంటే తోముకోవచ్చు, లేదా ఉదయం పూట చేసుకోవచ్చు. అయితే ఉగాది కొత్త అమావాస్య అంటే మరి పూజా వస్తువులు తెచ్చుకుంటాం కదా, గ్రహణం కదా అంటున్నారు కదా, మనకి లేనప్పుడు మనం చక్కగా కొత్త అమావాస్య గ్రామదేవత పూజ చేసుకున్న, సోమవతి అమావాస్య వ్రతం చేసేవారైనా, లేదా ఉగాది రోజుకి కావాల్సిన పూజా వస్తువులైనా ఏవైనా ముందు తెచ్చిపెట్టుకున్నా వాటి మీద మనమేమీ దర్భపుల్లలు వేయాల్సిన అవసరం ఏమీ లేదు. చక్కగా ముందుగానే అన్నీ తెచ్చిపెట్టుకుని ఏర్పాటు చేసుకొని మనసుకు నచ్చినట్టుగా మనకు వచ్చినట్టుగా ప్రశాంతంగా పూజ అయితే ఉగాది రోజు చేసుకోవచ్చు, కొత్త అమావాస్యకు చేసుకోవచ్చు. అలాగే ఉగాది రోజు లలిత నవరాత్రులు కాబట్టి ఈ ఏర్పాట్లు అనేవి ముందుగానే చేసుకోవచ్చు. మనమేమీ కూడా గ్రహణం ఉందని చెప్పి ఆ వస్తువులు వాడకూడదు అని అయితే ఏమీ లేదు. అవి ఏ వస్తువులు తెచ్చుకున్నా కూడా మనకి సూర్యగ్రహణం అనేది ఇండియాకి లేదు కాబట్టి నిరభ్యంతరంగా పండగ ఏర్పాట్లు ముందు నుంచే మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. కాకపోతే ఇల్లు ఎప్పుడు కూడా పండగ రోజులు అంటే శుభ్రం చేసుకోవటం, మనకి సాధ్యమైనంత వరకు దైవ చింతనలో గడపడం అనేది ఇంటికి మంచిది కాబట్టి శుభం జరుగుతుంది కాబట్టి మనం గడపని అలంకరించుకున్న, తులసమ్మని అలంకరించుకున్న, దేవుడి పటాలను పూ మనం శుభ్రం చేసుకున్న ఇవన్నీ కూడా ముందుగా చేసి పెట్టుకొని ఇంటిని పండగకి ఎప్పుడు కళకళలాడుతూ ఉంచుకోవటం అనేది చాలా మంచిది. ఇదండి సూర్యగ్రహణం గురించి, అలాగే ఉగాదికి పూజ గదిని ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది. ఈ చిన్న చిన్న నియమాలు మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.